ఆగు ఆగు ఆగు, నోట్లో పెట్టుకో. ఊదు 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 ఊదు, ఆపకూడదు మళ్ళీ. ఎందుకు వెనక్కి ముందుకు చిట్ట
ఆపేందుకు ఆపే ఊదు.
ఊదు, ఆగు, ఊదు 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 ఊదు. అలా నిదానంగా వదాలిగా ఎస్ఐ గారు చెప్పినట్టు. అంతే. మందాగారా?
లేదు సార్, లేదు సార్.
నేను చెప్పు మరి ఎంత వచ్చింది ఇది? ఎంత వచ్చింది చెప్పు.
Eight eighty three eight eight అవును సార్, అవును
Eighty three point eight వచ్చింది కదా. మరి ముందు తాగితేనే వస్తుందిగా, తాగలేదంటే నేను అబద్ధం ఆడారు.
సార్. నా బీపీ కదా.
అబద్ధం ఆడారు.
అబద్ధం ఆడారు కదా.
ఎందుకు అబద్ధం ఆడుతున్నారు?
ఆటో తోలుతారు మీరు, మరి ప్యాసింజర్లు ఉంటారు కదా.
అవును సార్. లేదు సార్, ఎవరు లేరు సార్, ఇంటికి వెళ్ళిపోతాను.
మందు తాగారు లేదా? తాగావా? మరి ఎందుకు ఉందా తాగలేదన్నావు?
మీకు అబద్ధం చెప్పకూడదుగా. మా మా మాకు కూడా సార్ సార్ తప్పు అయిపోయింది, తప్పు అయిపోయి ఎవరు లేరు.
మరి మరి ఆటో వాళ్ళు ప్యాసింజర్లు ఎక్కించుకెళ్ళినప్పుడు ఎంత జాగ్రత్తగా వెళ్ళాలా? తాగి ఆటో తోలిపేది నువ్వు, అర్థమైందా? మందు తాగి తోలింది నువ్వు, వాళ్ళ ప్రాణాలు కాపాడలేరు కదా, అవునా కదా?
అవును
అవును, మందు తాగు తాగొచ్చు కానీ తాగి నడపకూడదు, తెలుసా నీకు?
అవును అవును అవును.
మరి
పట్టుకోండి.
ఊదు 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 ఊదు. రోజు అలా
రోజు కాదు, ఏదో శనివారం కదా అండి.
వీకెండ్ అయినా తాగారా? ఓన్లే.
నలభై తొమ్మిది పాయింట్ నాలుగు,
ఎంత వచ్చింది?
నలభై తొమ్మిది
forty nine point four,
Forty nine point
four
చెప్పండి, మీ నోటితో చెప్పండి, అకౌంటెంటేగా మీరు.
నలభై తొమ్మిది పాయింట్ ఎంత ఎంత
ఫార్టీ అంటే అర్థమైంది. నలభై తొమ్మిది నలభై తొమ్మిది పాయింట్ ఫోర్.
అంటే మీరు ముందు తాగారు, తాగారుగా,
ఇందాక మీ ఇందాక మీతోనే చెప్పాను కదండి, అబద్ధం ఎందుకు దాంట్లో? దాంట్లో మోసం చేసేది ఏం లేదు,
తాగారు, ఓకే. తాగి బండి మందు తాగి తోలకూడదని తెలుసా మీకు, తెలీదా?
తెలుసండి. కానీ ఏంటంటే ఏదో ఫ్రూట్స్ తీసుకొని పక్కన ఆపాను, అది అలా వెళ్ళిపోతున్నాను. మీరు చూశారు, ఇంకా ఇంకా అంతకుమించి ఏం చెప్తాను.
ఓకే,
ఎలా తీయాలి రిసిప్ట్?
సరే సరే, టైప్ చేయండి మీరు, టైప్ టైప్ చేయండి.
ఏమన్నా?